తిరుపతి జిల్లా గూడూరు పార్చర్ల గ్రామం నందు వెలసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో సోమవారం సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు అలాగే అన్నదాన కార్యక్రమాలు జరిగాయని దేవస్థాన పూజారి గారు వివరించారు.
దీంట్లో ఎవరికా?
దీంట్లో ఎవరు చెప్పింది?
ఆయన అడుగుతున్నాడు.
ఆ- ఆయనకే అది.
అది రాలా చక్కగా లేపు.
అది చక్కగా రావట్లేదు.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రారూపేభ్యः మహాగణాధిపతయే నమో. నమస్కరోమి హరా గణేష్ మహారాజ్ కీ జై. సుముఖస్య గంధస్య కపిలో గజకర్ణికः లంబోదరస్య వికటవిఘ్నరామ సర్వకార్యేషు విఘ్నస్తస్య మహాగణాధిపతయే నమో నమః. పాదారవిందమిదో సువర్ణదివ్యమంత్రపుష్పాని దాన్ స్మరక్షమదేవతే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాత్ రాహి మాం సర్వదా. మహాగణాధిపతయే నమః. మనః పూర్వప్రార్థనపూర్వక నమస్కారం దదామి. ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆయుష్య ఆరోగ్యలాభసిద్ధిరస్తు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.